సో మన రాష్ట్రీయ గీతం పైన ఏదైతే ఉందో సో దానిపైన అది నిన్న జాతికి అంకితం అంకితం చేసిన నేపథ్యంలో సో చాలా మంది కమెంట్స్ చేస్తారు, అంటే ఇది మంచిగా ఉంది, మంచిగా లేదు, అట్లుంది ఇట్లుంది అని చెప్పేసి. ఒకసారి మనం తెలంగాణ ఉద్యమ గాయకుడు లింగంపల్లి నరేష్తో మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం. అంటే తను చాలా రోజుల నుంచి వ్యతిరేకిస్తున్న ఈ పాట అట్లా లేదు అని చెప్పేసి, అంటే తెలంగాణ మట్టి కనిపిస్తలేదు ఇలా అని చెప్పేసి ఒకసారి ప్రయత్నం చేద్దాం. హలో అన్న, గుడ్ మార్నింగ్ అన్న.
గుడ్ మార్నింగ్ అన్న.
అన్న మీరు లైవ్లో ఉన్నారు.
అన్న
అన్న నిన్న తెలంగాణ రాష్ట్రీయ గీతం జయ జయ తెలంగాణ అది జాతికి అంకితం చేసిరన్న, కీరవాణి దానికి మ్యూజిక్ సమకూర్చారు. సో మీరు విన్నారు పాట నిన్న, సో ఎట్లా అనిపించింది నా పాట?
అవును.
అంటే మీకు ఉద్యమ గాయకుడిగా, సో మీరు తెలంగాణ ఉద్యమకారునిగా మీకు ఎట్లా అనిపించింది నా పాట?
ఆ పాటలో తెలంగాణ ఉద్యమ చరిష్మా కనబడలేదు. మీరు ఒకసారి అంటే నేను ఒక్క అంటే నా నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నాను.
అవునన్నా.
తెలంగాణ పోరాటాలు, తెలంగాణ చరిష్మా, తెలంగాణ త్యాగాలు, తెలంగాణ పౌరుషం, తెలంగాణ వీరత్వం అనేది ఆ పాటలో కనిపించలేదు. అంటే ప్రజాస్వామ్యంలో కూడా మీరు కామెంట్ రూపంలో కూడా చూడొచ్చు, ప్రజల అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో కూడా వ్యక్తపరుస్తారు.
అవునవును, కమెంట్ పెట్టి.
సో దీంట్లో తెలంగాణ ఆత్మగౌరవాన్ని కూడా ఒక విధంగా అణచివేసినటువంటి కుట్రగా నేను భావిస్తా దీన్ని. ఎందుకంటే సాహిత్య సాహిత్యం అనేది చాలా గొప్పది. Ande sri గారు ఆ ఈ తెలంగాణలో ఉన్నటువంటి మట్టి పరిమళాన్ని కళ్ళకు అద్దినట్టుగా రాశారు.
అవునవును.
గతంలో ఉన్న పాట ఆ చరిష్మా చూపించగలిగింది. అంటే ఈ యొక్క మట్టి తత్వం, ఈ యొక్క పోరాట తత్వం ఈ బిడ్డలకు ఈ ప్రాంతానికి అర్థమవుతుంది. కానీ పరాయి ప్రాంతపు దగ్గరకు పోయి అక్కడికి వెళ్ళి చేయించిన తర్వాత ఏమైందంటే దీని ఒరిజినాలిటీ మొత్తం దెబ్బతీసారు.
అవును.
మనం అంటే నేను వ్యక్తిగతంగా ఇప్పుడు ప్రజాస్వామ్యంలో కూడా తెలంగాణ ప్రజలు ఒక పీక్ లెవెల్లో ఊహించుకున్నారు. అరే ఆ ఈ వివాదం నడిచినప్పటికీ, ఈ వివాదం జరిగినప్పటికీ కూడా తెలంగాణ సమాజం ఎలా అంటే ఆస్కార్ అవార్డు గ్రహీతగా అంటే ఆ లెవెల్లో సంగీతం అందించినటువంటి ఆ సంగీతం అందించినటువంటి కీరవాణితో చేయిస్తారు కాబట్టి అది Ande sri కావచ్చు, ఇంకా రవీంద్ర రెడ్డి గారు కావచ్చు, అది ఏ విధంగా ఆ లెవెల్లో చేస్తారు కావచ్చు అని చెప్పి ఎక్స్పెక్టేషన్ వాళ్ళకు కూడా ఉండే పాపం ఎన్ని వివాదాలు జరిగినప్పటికీ.
ఆస్కార్ కదా, సో మంచిగా చేస్తారు అనుకో.
కానీ ఇవాళ తెలంగాణ యొక్క ఆ ఆ ఒరవడిని, ఆ పోరాటాల్ని, ఆ చిహ్నాన్ని మన పాటలు చూడండి, కుడితొక్కటి సత్తె రెండు రాజిగవరే రాజిగా, అట్లాంటి ఇప్పుడు మిట్టపల్లి సురేందర్ అన్న లాంటి వాళ్ళు మ్యూజిక్ డైరెక్టర్లు అంటే రాసినటువంటి పాటలు ఏవైతే ఉన్నాయో అనేక మంది, ఒక్కోళ్ళని కాదు పేరు ఉచ్చరించలేను, కానీ ఈ పోరాటంలో తెలంగాణ ఉద్యమంలో అనేక కవులు కళాకారులు ఈ పాటలన్నిటికీ కూడా ఒక విస్ఫోటనమై పేలే విధంగా, ఒక అనుభవములై తేలే విధంగా బాణీలు సమకూర్చారు ఈ తెలంగాణ బిడ్డలే, ఆంధ్రులు కాదు కదా.
గౌరే రాజు గౌరే. అవునవును.
ఇప్పుడు ఈ పాటలు ప్రజల్లో ఒక చైతన్యం రగిలించినాయనంటే దానికి టోటలీ తెలంగాణ సంగీత దర్శకులకే ఆ క్రెడిట్ ఉంటది.
అవును. అంటే ఇట్లా రోమాలు దిక్కబుడుస్తున్నాయి మన తెలంగాణ పాటలు వింటే.
ఎస్, నేను అదే చెప్తా ఉన్నా.
ఒక్కొక్క పాట. ఉమ్,
ఇవల్ల దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక అందెశ్రీ అనేటువంటి ఆ ఒక అంటే కింది వర్గాల స్థాయి కవిని ఆ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర క్యాబినెట్ ఆ మొత్తం కూడా అది అందెశ్రీ గారి ఇష్టానికి వదిలేస్తున్నాం అని అంటే అది ఆ ఎంత తెలివైన ఆలోచన అనేది ఈ సమాజం.
ఉమ్,
మళ్ళీ అందెశ్రీ గారు విమర్శించే వాటి మీద కూడా ఈ సో మన ఈ మన ఈ కింది వర్గాల నుంచే ప్రశ్నించారు చాలా మంది.
ఉమ్, ఉమ్,
దాన్ని సమర్థించే వారు కూడా కింది వర్గాల నుంచి సమర్థించారు మళ్ళీ.
అవును.
అంటే ఇవాళ మొత్తానికి చూసుకుంటే అందెశ్రీ అనేటువంటి పెద్ద మనిషిని బలిక బక్ర చేసిర్రు అనేటువంటి పరిస్థితి కనబడుతుంది.
ఉమ్. సో ఎట్లా అంటే ఓవరాల్ గా ఈ పాట చూసుకుంటే అంటే నిన్న రెండు నిమిషాలు అంటే షార్ట్ వర్షన్ రిలీజ్ చేసారు. సో అది పాట చాలా మంది ఏమంటారు అంటే గంగోత్రి సినిమా పాటలు ఎక్కువ ఉంది, సో ఒక సినిమా పాటలు ఎక్కువ ఉంది అని అంటారు. అంటే కీరవాణి సినిమా పాట చేసిండు అనేసి అంటారు అన్న. మీకు కూడా అట్లనే అనిపించింది అన్న?
ఏమో నాకైతే ఒక బాధ ఏమనిపిస్తుంది అంటే తెలంగాణ సాహిత్యాన్ని, తెలంగాణ చరిష్మను
ఉమ్,
ఆంధ్ర అంటే ఇప్పుడు ఇప్పుడు కీరవాణి అంటే ప్రపంచంలో తెలియని వ్యక్తి లేరు.
అవును
అంత పెద్ద లెజెండరీ హిస్టరీ ఉన్నటువంటి కీరవాణి గారు ఈ యొక్క పోరాట చరిష్మ, ఇప్పుడు బాహుబలిలో ప్రతి కదలికకు కన్ను సూపు కూడా ఒక ఆర్ఆర్ మ్యూజిక్ ఇస్తాడు, డిఫరెంట్ ఎఫెక్ట్స్, డిఫరెంట్ మ్యూజిక్.
అవును అవునవును.
అట్లాంటి ఈ ఈ తెలంగాణ చరిత్రను ఒక రాష్ట్రీయ గీతంగా ప్రకటించేటువంటి తెలంగాణ రాష్ట్రీయ గీతాన్ని ఇంత సింపుల్ గా సినిమాటెక్ లో ఒక సాదా సీదా ఏదో భక్తి కీర్తనలు జరిగితే భజన జరుగుతుంది కదా, అలాంటి టైప్ ఆఫ్ లో ఉంది.
ఉమ్, ఉమ్,
కానీ ఆ ఆ ఎఫర్ట్ అనేది ఆ పాటలో కనబడతలేదు.
ఓకే ఓకే అన్న, thank చెప్
ఇది అంటే ఇప్పుడు నేను ఒక్కనే కాదు, తెలంగాణ యావత్ తెలంగాణ సమాజంలో మీరు ప్రతి ఇప్పుడు ప్రతి ఛానల్లో కూడా ఆ పాట ప్లే అవుతుంది.
అవును.
మీరు ఒకసారి కామెంట్ రూపంలో చూడండి.
ఉమ్,
సో నా ఒపీనియన్ కూడా అంతే. ఎందుకంటే ఒక పీక్ లెవెల్ ఊహించుకున్నటువంటి ఆలోచనని మొత్తం ఆయన తారుమారు చేసిండు. చాలా బాధాకరమైన విషయం.
ఓకే అన్న, thank you అన్న, thank you. మళ్ళీ మీ దగ్గరకు వస్తాం, మీరు డైరెక్ట్ ఒకసారి వాయిస్ తీసుకునే ప్రయత్నం కూడా మేము చేస్తాము. Thank you అన్న, thank you
ఓకే ఓకే అన్న, thank you very much.
అన్న. ఒకసారి పోల్ పెట్టిరా అన్న ఈ పాట గురించి ఏమనుకుంటున్నారు? సో మీకు కూడా పోల్ పెడతాం. ఒకవేళ చూసే వాళ్ళు అంటే ఎట్లా అనిపించింది మీకు ఈ పాట? సినిమా పాట లెక్క అనిపించిందా లేదా తెలంగాణ మట్టి వాసన అనేది కనిపిస్తుందా? అంటే తెలంగాణ నార్మల్గా మన తెలంగాణ వచ్చింది ఉద్యమ పాటల నుంచి, ఏదైతే డప్పు కావచ్చు, గజ్జ సప్పుడు కావచ్చు, వీటి నుంచే ధూంధాం వల్లనే తెలంగాణ వచ్చింది. అలాంటిది అక్కడ ఆ పాటలు ఏదైతే జయ జయ తెలంగాణ పాటలు, సో అక్కడ ఏడ కూడా మనకు డప్పు సప్పు అనేది లేదు, డప్పు సప్పుడు అనేది కనిపి వినిపించలేదు, కాలగజ్జ సప్పుడు కూడా వినిపించలేదు. సో ఇది చాలా వరకు తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, సో తెలంగాణ ప్రజలు కూడా చాలా వరకు బాధపడుతున్న విషయం అన్నమాట. సో ఒకసారి ప్రేమరాజ్ అన్న ఎవరైతే అందెశ్రీ గారితో అప్పుడు మాట్లాడారు, ఒకసారి అన్నతో.